వరద ప్రాంత బాధితులకు తీసుకోవాల్సిన సహాయక తక్షణ చర్యలు, అదేవిధంగా దీర్ఘకాలిక చర్యల గురించి సిపిఎం ప్రతినిధి వర్గం గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారిని కలిసి మెమోరాండం సమర్పించింది. ఆ కాపీ మీ అందరికీ కూడా ఇవ్వటం జరిగింది. రూపాయలు ఈ సందర్భంగా నష్టం జరిగిన పరిస్థితి కూడా కనపడతా ఉంది. జాతీయ విపత్తుగా గుర్తిస్తే తప్ప ఈ ప్రజలను ఆదుకోవటం అనేటువంటిది సాధ్యం కాదు. అందువలన ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఒక ప్రధాన పాత్ర వహిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి అనేది కూడా ఈ సందర్భంగా ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా.
విజయవాడ నగరం, ఉమ్మడి కృష్ణా జిల్లా, చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలు, బుడమేరుకు వచ్చిన వరదలు, ఇంకోవైపున కృష్ణానదికి వచ్చిన వరదలతో ఒక తీవ్రమైనటువంటి విపత్తు వచ్చింది. మా ఉద్దేశంలో ఇది ప్రకృతి వైపరీత్యమే కాదు, గత రెండు దశాబ్దాల కాలంలో ఉన్నటువంటి ప్రభుత్వాల యొక్క వైఫల్యం కూడా తోడవబట్టే ఇంత ఘోరం జరిగింది. అలాగే దానికి ఆ పాలకులందరూ బాధ్యత వహించాలి. తక్షణంగా వాళ్ళ చేతిలో చిల్లు గవ్వలేదు, కట్టు బట్టలతో బయటకు వచ్చారు. కాబట్టి వాటికి ఇరవై ఐదు వేల రూపాయలు తక్షణ ఆర్థిక సహాయం ప్రతి కుటుంబానికి ఇవ్వడంతో పాటుగా అంచనాల తర్వాత ఎంత మేరకు నష్టం జరిగిందో అది లక్ష, రెండు లక్షల, ఐదు లక్షల నష్టాన్ని అంచనా వేసి పూర్తి స్థాయి ఆర్థిక సహాయం అందించాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ప్రజలు చెల్లించాల్సిన విద్యుత్ బిల్లులు, కరెంటు బిల్లులు రెండు నెలల పాటు వాయిదా కాదు, రద్దు చేయాలి. ఇంటి పన్నులు, ఇతర డ్రైనేజీ ఛార్జీలను కూడా రద్దు చేయాలి.
ఈరోజు ఆ రకమైనటువంటి చర్యలు భవిష్యత్తులో జరగకుండా ఉండాలి, ప్రజలు నష్టపోకుండా ఉండాలి. అటు ప్రాణాలు కానీ, ఆస్తులు కానీ, లేదా కుటుంబాలు కానీ, రైతులు కానీ దెబ్బతినకుండా ఉండాలి అని అంటే ఖచ్చితంగా అవసరమైనటువంటి కట్టలను బలోపేతం చేయటం, రిటైనింగ్ వాల్స్ అనేటటువంటి నిర్మించటం అవసరం. బుడమేరు కూడా గతంలో శివరామకృష్ణయ్య కమిషన్, మిత్రా కమిషన్ రకరకాలైనటువంటి సిఫార్సులు చేస్తున్నారు. ఈరోజు దాన్ని అప్డేట్ చేసి బుడమేరు ఛానల్ ప్రాపర్ అయినటువంటి పద్ధతిలో అటు డైవర్షన్ కానీ లేదా దీనికి సంబంధించినంత వరకు కూడా ఇప్పుడు పదిహేను వేల క్యూసెక్ల వరకే ఉంది దాని కెపాసిటీ. దాన్ని రోజు కనీసం యాభై వేల క్యూసెక్ల వరకు పెంచాల్సినటువంటి అవసరం నేడు ఎంతైనా ఉంది. దీనికి సంబంధించి కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి మార్క్సిస్ట్ పార్టీ రాష్ట్ర నాయకత్వం తీసుకెళ్ళడం జరిగింది.
రుణాలు రద్దుతో పాటుగా బ్యాంకర్స్ పిలిచి, ఇవాళ రాష్ట్రంలో మనందరికీ తెలుసు, ప్రతి పేద కుటుంబము, మధ్యతరగతి కుటుంబము పొదుపు సంఘాల్లో భాగస్వాములుగా ఉన్నారు.
వీటన్నిటిని.
సెర్ఫ్, మెప్మా, బ్యాంక్ అధికారులు వీళ్ళు సమగ్రంగా అపరాధపు వడ్డీలు పడకుండా ఏవైతే వాళ్ళ దగ్గర పొదుపు డబ్బులు ఉన్నాయో అవి తక్షణం సర్దుబాటు చేస్తూ వాళ్ళకి వాయిదాలు వేస్తూ, అదనంగా కూడా వాళ్ళ కన్జంప్షన్ కోసం, వినియోగం కోసం బయట వడ్డీ వ్యాపారస్తుల బారిన పడకుండా బ్యాంకుల్లో పొదుపు చేసుకున్నటువంటి డబ్బుల్ని అంతర్గత రుణాలకు ఇవ్వడం ద్వారా డ్వాక్రా మహిళలకు అన్ని విధాలా సహాయపడటానికి తక్షణం జోక్యం చేసుకోవాలని చెప్పేసి కోరాము. అట్లాగే మన డెల్టా ప్రాంతంలో, కృష్ణా కానీ గోదావరి డెల్టా ప్రాంతంలో ఇరిగేషన్ ఎంత ప్రాధాన్యత ఉందో డ్రైనేజ్ కూడా అంతే ప్రాధాన్యత ఉంది. వర్షాలు తగ్గినా వరద తగ్గినా కూడా ఇంకా పొలాల్లో నీళ్లు తీయనందువల్ల తిరిగి పంట వేసుకోవడానికి కానీ ఉన్న పంటను రక్షించుకోవడానికి కానీ వీలు కాదు. అందువల్ల తక్షణ డ్రైనేజీ చర్యల్ని, డ్రైనేజ్ క్లియర్ చేయడానికి తక్షణ చర్యలు తీసుకోవాలి. అలాగే శాశ్వతమైనటువంటి చర్యలకు కూడా తగు ప్రణాళిక రూపొందించి పనిచేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేశాం.